అయితే మీరు ఇంకా రెండోది కూడా తెచ్చుకొని ఉండాలి కదా. ఇవ్వండి మన ప్రాంతంలో, మన కాలనీలో ఎవరికైనా ఇళ్ల స్థలాలు, కాలనీ కావాలంటే ఇవ్వండి, ఇస్తే తప్పకుండా. సుపరిపాలనలో తొలి అడుగని సంవత్సరం గడిచిందమ్మా చంద్రబాబు నాయుడు. సుపరిపాలనలో తొలి అడుగని మొదటి సంవత్సరం మనం ప్రభుత్వం వచ్చి సంవత్సరం
వెలుగొండ ప్రాజెక్టు వస్తేనే మిగిలిపోయినటువంటి మెట్ట ప్రాంతాలైన ప్రకాశం జిల్లాలో నాలుగు నియోజకవర్గాలు, నేను ఇప్పుడే కనిగిరిలో కూడా చెప్పాను, దర్శి, మార్కాపురం, ఎర్రగుంటపాలెం, కనిగిరి, ఉదయగిరి, ఆత్మకూరు, కడప జిల్లాలోని బద్వేలుకి, ఈ ప్రాంతాలకన్నిటికీ సమృద్ధిగా తాగునీరు, త్రాగునీరు రావాలి అంటే తప్పని పరిస్థితి వెలుగొండ ప్రాజెక్ట్ కావాలి. ఈ వెలుగొండ ప్రాజెక్టుని గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసింది. ఖర్చు పెట్టకుండానే ఏదో వేల కోట్లు ఖర్చు పెట్టినట్టు శిలాఫలకం వేసి కొబ్బరికాయ కొట్టిపోయారు. నీళ్లు లేవు, నీళ్లు రావు. ఆ రిజర్వాయర్ టన్నల్స్ అంతా నేనే పూర్తి చేసిన అని చెప్పిన పెద్ద మనిషి వెళ్ళిపోయాడు. మీరేమో ఇప్పుడు వెలుగొండ ప్రాజెక్ట్ నీళ్లు పెద్ద పెద్దిరెడ్డిపల్లి రిజర్వాయర్కి వస్తాయా అంటున్నారు. రావాలని మా ప్రయత్నం. అది వస్తేనే ఈ ఆరు ఏడు నియోజకవర్గాలకి త్రాగడానికి గుక్కడి నీళ్లు దొరుకుతాయి, లేకుంటే ఆకాశం చూడాల్సింది. ఇది మా ఆలోచన. తప్పకుండా వెలుగొండ ప్రాజెక్టుని ఈ ప్రభుత్వ హయాంలోనే మేము ఈ మూడు నాలుగు సంవత్సరాల్లో పూర్తి చేస్తాం. ఈ ప్రాంతాలకన్నిటికీ సాగునీరు, తాగునీరు సమృద్ధిగా విడుదల చేసే ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. ఎలాంటి వేరే ఆలోచన అక్కర్లేదు. ఇవాళ ఒకటొకటిగా చేసుకుంటూ వస్తున్నాం. కాకుంటే అక్కడ టనల్స్ ద్వారా నీళ్లు యువతలకి రావాలి. టనల్స్ పని జరుగుతుంది. బహుశా ఈ నెలలోనే నేను వెలిగొండ ప్రాజెక్టు కూడా పోవాల్సినటువంటిది ఉంది. పరిస్థితిని మట్టేసుకోలేము, ఒక బల్బు బిగించుకోలేము. ఈ పరిస్థితుల్లో ఉన్న పంచాయతీలకి మేము అధికారంలోకి వచ్చాక వాళ్ళకి ఊపిరి పోసామని చెప్పేసి చెప్పక తప్పదు. మళ్ళీ పదిహేనవ ఆర్థిక సంఘం నిధులు వస్తే నేరుగా పంచాయతీలకు ఇవ్వమని చెప్పి ఆదేశాలు ఇచ్చాం. వాళ్ళకి అవసరమైన కార్యక్రమాలు చేసుకోమని డబ్బు ఇచ్చాం. కానీ గతంలో అలా లేదు. సర్పంచుల డబ్బులు, మండలాల డబ్బులు కూడా దారి మళ్లించినటువంటి ప్రభుత్వం అదైతే, ఇవాళ అందరూ వైసీపీ నాయకులే అక్కడ సర్పంచులుగా, మండలాధ్యక్షులుగా ఉంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డబ్బు మేము వాళ్ళకే ఇచ్చి మీ గ్రామాల్లో, మీ ప్రాంతాల్లో ప్రజలకు మేలు కావాలంటే చేసుకోండి అని చెప్పి అప్పచెప్పాం.
మరి ఆ ప్రభుత్వ పనితీరు, ఈ ప్రభుత్వం యొక్క పనితీరు ఆలోచన చేయండి అని చెప్పి కోరుతాం. అందుకనే సుపరిపాలనలో తొలి సంవత్సరం పూర్తయి, తొలి అడుగు పూర్తి అయిన తర్వాత ఇవాళ మళ్ళీ రెండవ సంవత్సరానికి పోతున్నాం. సుపరిపాలన ఎలా ఉంది? మేము వచ్చిన ఈ ఐదు ఈ సంవత్సరంలో ఈ మూడు వందల అరవై నాలుగు రోజుల్లో మేమేమైనా ప్రజలకి చేరువయ్యామా, ప్రజలకు అవసరమైన కార్యక్రమాలు చేశామా లేదా అనేటువంటి దాన్ని పరిశీలించుకోవడానికి, పరీక్షించుకోవడానికి, సామాన్య ప్రజల యొక్క మనోగతాన్ని తెలుసుకొని రేపు రాబోయే సంవత్సరంలో మెరుగైన సేవలు ఈ ప్రభుత్వం నుంచి అందించాలి అనే ఉద్దేశంతోనే సుపరిపాలన తొలి అడుగు అనే ఒక కార్యక్రమాన్ని పెట్టుకొని బూత్ స్థాయి, కేఎస్ఎస్ స్థాయి, మా పార్టీలో కొన్ని విభాగాలు ఉన్నాయి. కుటుంబ సాధికారిక రథసారథులు ఉన్నారు, బూత్ కమిటీలు ఉన్నాయి, క్లస్టర్ కమిటీలు ఉన్నాయి, యూనిట్ కమిటీలు ఉన్నాయి. వీళ్ళందరికీ నంబర్లు ఇచ్చి ప్రతి ఇల్లు తిరగండి, వాళ్ళ అభిప్రాయం తీసుకోండి. మన రేషన్ కార్డులు అందినయా లేదా, సన్న బియ్యం ఇస్తున్నారా లేదా, అలాగే పెన్షన్లు, తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ, రైతు భరోసా, ఇక మహిళలకి ఉచిత బస్సు పదిహేనో తారీఖు నుంచి ఇవన్నీ చెప్పండి, అందరినీ కలవండి అని చెప్పి ప్రతి బూత్లో ఉన్నటువంటి నాయకత్వానికి అప్పచెప్పారు. శాసనసభ్యులు ఉదయగిరే కాదు, ఈ నియోజకవర్గ పరిధిలో ఏవైనా పునర్నిర్మాణానికి అవసరమున్నాయి, అవకాశం ఉన్న ఆలయాలు వారు గుర్తించి స్థానికులతో మాట్లాడి మాకు ప్రతిపాదనలు ఇస్తే తప్పనిసరిగా అది ఎంత పెద్ద ఆలయమైనా పునర్నిర్మాణం చేయాల్సినటువంటి విధానంలో దీనికి ఏదో మనం కట్టడమో పోవడమో కాదు. కొన్ని ఆగమ పండి శాస్త్రాలు ఉన్నాయి, కొన్ని సనాతన ధర్మాలు ఉన్నాయి. ఆగమ పండితుల యొక్క ప్ర వాళ్ళ యొక్క ఆలోచన విధానం ఇందులో కావాలి. కాబట్టి మాకు ఆ ప్రతిపాదన వస్తే తప్పనిసరిగా ఆగమ పండితుల్ని, సపతుల్ని ఈ ఆలయాల దగ్గరకు పంపించి ఇది ఏ శతాబ్దంలో ఏ దశాబ్దంలో కట్టినవి, ఇవాళ పునర్నిర్మాణం చేయాలంటే ఏ పద్ధతిలో చేయాలి.